పాలు పోసామా?
పట్టుకో రా లక్కీ, ఉండు లక్కీ రా. ఇట పట్టుకోవాలా చూడు, బెల్లం ఇట పట్టుకోవాలా, బెల్లం పట్టుకో, పట్టు బెల్లం పట్టుకో, ఇట పట్టుకో, ఇట రాండి. పైకి ఎక్కేది వద్దు కదా, ఇదా ఈడ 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 పోయాల సరేనా? పాలు ఇద్దనా
పాలు మూడు సార్లు.
ఏడైతే అబ్బా
కొంచెం కొంచెము.
పోయాను
దాంతోనే మూడు సార్లు.
మూడు సార్లు. ఉండు లక్కీ, ఉండు ఉండు, కొన్ని కొన్ని పోయి మూడు సార్లు సరేనా? నువ్వు కూడా కొన్ని కొన్ని పోయమా,
స్వామికి మూడు సార్లు. నువ్వు పోపి అను, నువ్వు పోపి, నువ్వు పోపి చిన్నగా.
ఈడ కూడా పోయాల.
ఆడ మూడు సార్లు, ఈడ మూడు సార్లు పోపి.
దగ్గరికి రా శివన్, నువ్వు జరగమ్మా, వాడు పోయాను ఫస్ట్. పట్టుకో నాన్న, బెల్లం పట్టుకో,
స్వామికి మూడు సార్లు అట్లా
దగ్గరికి రారా.
అంతే అందదు. ఇంకా
ఇరుసు
మా పట్టుకున్నా భయం
శివయ్యకు కూడా పోయండి.
నీళ్ళు వద్దునా మనకి?
చల్లిపోగొట్టొద్దమ్మా, చూడు జాగ్రత్త. చెట్టు మీద పెడతావా అని
చెట్టుకు పడతాయి కదా నీళ్ళు అని పట్టుకోనాను, చిన్న పట్టుకో.
తులసమ్మ అన్నీ మూడు సార్లు అట్లా అట్లా అనాల అట్లా.
ఇరుసు ఇరుసు ఇరుసు
శిర్షిన శివయ్యకు
పోయమ్మా నాన్న, పట్టుకోలేక ఎక్కనే కొంచెం పైకి ఎక్కు.
ఆమెతో పోపి.
అరే
పోయినాను ఆడనే మూడు సార్లు అను.
పట్టుకో, ఏం కాదు కానీ
కింద ప్రసాదం దొక్కుతుందని ఆమె. పోయి మూడు సార్లు పోయి శివయ్య శివయ్యకు మరి సంగ పోయాని
పోస్తుంది. ఇదా
అది అట్లా పోదామా ఆయన కొంచెం కానీ నీళ్ళు పోయి ఎండ మా అమ్మ పంపిస్తుంది.
అవి పూలు అడ్డం పెట్టినారు. పట్టుకో, ఒకరికైనా పట్టుకో.
ఓ చేతితో పట్టుకో.
చూసాను
ఉండు ఒక నిమిషం,
ఉండు కొంచెం యాడికి ఉండను ఉండను ఉండు.
లోపల ఉండాలి.
నువ్వు దిగు, నేను నాన్న వస్తాం. ఆడ కూడా పోయాను నేను, ఆడేం లేదు.
లేలే దా లక్కీ వీడియో తీద్దురా.
చేతులు చూసుకో.
అని తీసుకో.
నేను దింపుతా, నన్ను దింపుతా, నేను
వాడు చేతులు తుడుచుకొని ఏంటి ఆడ బట్ట ఉంటే ఆడ బట్టకు తుడిచిపోయాడు చూడు.
నాన్న నేను దింపుతా.
ఆడ రూట్లే
ఇక్కడ నీళ్ళు ఉన్నాయి.
కడుక్కో
చేతులు దాంట్లో పెట్టు.
బాగా నీట్గా. ఇటు అడ్డం పెట్టుకునొద్దు, ఇటు పట్టుకో.
వస్తుంది.
చేతులు టచ్ చేయొద్దు.
ఇంకా ఉన్నాయి పాలు కొన్ని వెయ్యను అట్లా.
బాగా తినా.
ఏ కలిగదు. పోయండి.
టెంకాయలు టెంకాయ ఇవంత తీయలే ఫస్ట్.
వస్తుంది అలాగే నీట్గా.
బయట ఏమొత్తొద్దు నువ్వు.
ఇది కెమెరా బాగా రాకుండా బంద్ చెయ్యము.